Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి ఈరోజు ఉదయాన్నే మామూలుగా అయితే అన్నం అయితే వండి టమాటా కూర చేసి మెంతి కూర వేసి మా ఆయనకైతే క్యారియర్ పెట్టేశాను. మధ్యాహ్నం పిల్లలకి అప్పటికప్పుడు వేడివేడిగా తీసుకెళ్దాము అని మా ఉదయం వండిన అన్నం ఉంటే దాన్ని కొంచెం టమాటా రైస్ లాగా కలిపేస్తున్నాను. అలాగే రాత్రికి వస్తుందనేసి కొంచెం మట్టికాయ కూర కూడా చేస్తున్నాను. ఇంతకుముందు మార్కెట్ నుండి తెచ్చినవి ఉన్నాయి, ఒకసారి చేశాను, ఇంకా కొన్ని ఉంటే ఈరోజు చేస్తున్నాను. మళ్ళీ ఈరోజు మా ఆయన మార్కెట్కి వెళ్ళి మట్టికాయలు తీసుకొచ్చారు. ఇంకా పాతవి అయిపోన్లే అనేసి ఈరోజు చేస్తున్నాను, ఉంటే రాత్రికి ఉంటుంది అన్నట్లు. అన్నము టమాటా కూర ఎలాగో ఉదయాన్నే చేశాను. ఇప్పుడు వచ్చేసి అదే అన్నంతో టమాటా రైస్ అలాగే కొంచెం రాగి ముద్ద కూడా చేసుకుంటున్నాను. ఎందుకో వైట్ రైస్ తినాలి అనిపించట్లేదు ఈ మధ్య. ఇంకా నా ఒక్కదాని కోసం అనేసి కొంచెం రాగి ముద్ద అయితే చేసుకుంటున్నాను. ఇంకా వంట చేద్దామనేసి బాండి అయితే కడిగేసుకుంటున్నాను. ఉదయం బ్రేక్ఫాస్ట్కు కానీ చేశాను కదా, దీనికంటే ముందు వ్లాగ్ ఒకటి వస్తుంది, అది ఉదయంది అప్లోడ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి మధ్యాహ్నం వరకు ఉంటుంది వ్లాగు. ఇంకా ఇక్కడైతే ఒక సైడు టమాటా రైస్ కోసం పెడుతున్నాను, ఇంకొక సైడు మట్టికాయ కూర కోసం కూడా పెడుతున్నాను. ఇంకా అలాగే కొంచెం రాగి ముద్ద కూడా చేసుకోవాలి. పిల్లలకి ఈరోజు చిన్నోడికి పాపకి హాఫ్ డే స్కూలు, స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉందన్నమాట. సెమ్ వన్ ఎగ్జామ్స్ అయిపోయాయి, టూ టు ఫైవ్ వరకు ఉంది మధ్యాహ్నము పేరెంట్స్ మీటింగ్ వచ్చేసి వెళ్ళాలి. పెద్దోడికి మాత్రం ఫుల్ డే ఉంది, వాడికి ఇప్పుడు జరుగుతున్నాయి సెమిస్టర్ వన్ ఎగ్జామ్స్ వచ్చేసి, వాడికి మాత్రం ఫుల్ డే ఉంది పెద్దోడికి, వీళ్ళిద్దరికి హాఫ్ డేనే. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్ అయితే పంపించేది ఏం లేదు, పెద్దోడిని కూడా ఇంటికే రమ్మని చెప్పాను తినడానికి. ఇంకా ముగ్గురు వచ్చేసేయండి ఎవరి వాళ్ళు అని చెప్పేస్తే చిన్నోడు పాప ఒకటేసారి వచ్చారు, పెద్దోడు మాత్రం వాడికి ఒక పది నిమిషాలు లేటుగా వదులుతారనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు వచ్చిన తర్వాత ఇంకా అందరం తినేసి ఒకటేసారి మళ్ళీ తర్వాత రెండు గంటలకు అలా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా పేరెంట్స్ మీటింగ్ ఉంది కదా, వాళ్ళ ఎగ్జామ్ పేపర్స్ అవి తీసుకొని రావాలి అనమాట. ఇక్కడైతే మట్టికాయ కూర చేయడం స్టార్ట్ చేశాను. ఇంకొక సైడు టమాటా రైస్ కోసం కూడా పెట్టాను. టమాటా రైస్ ఒకలా ఉంటుంది, టమాటా పులావ్ ఒకలా ఉంటుంది, రెండు రెండు రకాలు డిఫరెంట్గా ఉంటాయి మనం చేసేదాన్ని బట్టి. అయినా ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి ముందుగానే అన్నం వండి పెట్టాను కదా, ఇంకా బాండి పెట్టేసి అందులో కొంచెం గీ వేస్తాను, కొంచెం ఆయిల్ వేస్తాను అనమాట. ఉత్త నెయ్యితో వేసిన ఫ్లేవర్ ఎక్కువ అవుతుంది, తినలేమనేసి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తాను. ఆయిల్ ఇది బాగా వేడయిన తర్వాత ఇంకొక సైడు కుక్కర్లో మట్టికాయ కూర కూడా రెండు ఒకటేసారి చూపిస్తున్నాను మీకు నేను ఎలా చేస్తాను అనేసి. మట్టికాయ కూర కూడా కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసేసి రెండిట్లో పోపు దినుసులు అయితే వేసాను.
తర్వాత ఇంకా టమాటా రైస్ అయితే చెప్తాను. పోపు దినుసులు వేసాను కదా, అందులో కొంచెం బిర్యానీ ఆకు ఒకటి, మసాలాలు ఉంటాయి కదా, చెక్క, లవంగ, ఇలాచీ, మిరియాలు, షాజీరా ఇలాంటివన్నీ వేస్తాను అనమాట. కొంచెం స్పైసీగా చాలా బాగుంటుంది. అవన్నీ వేసేసి అలాగే ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అలా క్యారెట్ కూడా ఉన్నాయనేసి అవన్నీ వేసేసాను అనమాట. బాండీ పెట్టి అందులో ఆయిల్, నెయ్యి వేసి వేడయ్యాక పోపు దినుసులు, తర్వాత ఇంకా స్పైసెస్, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ వేసాను. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకోవాలి. కూర కూడా చెప్తాను మీకు. కుక్కర్ పెట్టాను కదా, అందులో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసాను. తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసేసాను. ఉల్లిగడ్డలు కొంచెం బాగా దగ్గరికి మగ్గిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. టమాటా రైస్ కూడా టమాటాలు వేసినాక బాగా మగ్గిపోయిన తర్వాత అందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను అనమాట. ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక బాగా దగ్గరికి మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటా రైస్లో వచ్చేసి ఇంకా ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియా పౌడరు. ఇంకా నేను ఏ మసాలాలు వేయలేదన్నమాట ఇవే. ఇంకా గరం మసాలా ఇలాంటివన్నీ ఏం వేయలేదు. కొంచెం ధనియా పౌడర్ ఒకటి వేసి ఇవన్నీ బాగా కలిపేసి ఇంకా ఉడకబెట్టుకున్న అన్నం ఉంది కదా, ముందే వండి పెట్టినది, అది వేసేసుకోవాలి. ఇంక ఇదిగోండి మట్టికాయ కూరకైతే ఉల్లిగడ్డలు వేసి కరివేపాకు వేసాను. ఇవి ఉల్లిగడ్డలు అనేవి కొంచెం బాగా దగ్గరికి మగ్గాలి. తర్వాత ఇంకా టమాటాలు వేసేసుకోవాలి. ఈరోజు ఉదయం నుంచి నాకు మధ్యాహ్నం రెండు వరకు, రెండు రెండున్నర, మొత్తం మూడు అయి ఉంటుందిలేండి దగ్గర దగ్గర టైం వచ్చేసి. పనులన్నీ అయిపోయి స్కూల్ దగ్గరికి వెళ్ళేసి వచ్చి, అలాగే మళ్ళీ పిల్లలకి ఇంట్లో ఫ్రూట్స్ కూడా ఏం లేవు అనేసి ఇంకా మేము ఉండే చోట్లనే కొంచెం వీధి చివరకలా లాస్ట్కి వెళ్తే అక్కడ ఫ్రూట్స్ బండి అయితే ఉంటుంది, ఆటో ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళేసి పిల్లల్ని ఇద్దరిని తీసుకెళ్ళాను నేను, చిన్నోడిని పాపను. పెద్దోడైతే మధ్యాహ్నం తిని స్కూల్కి వెళ్ళాడు. వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి స్కూల్ నుంచి పేరెంట్స్ మీటింగ్ పోయి ఇంటికి వచ్చేసి ఆ ఫైల్స్ ఇంట్లో పెట్టి ఇంకా వెళ్ళి ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను. ఆరెంజ్ ఒక కిలో, యాపిల్ ఒక కిలో తీసుకున్నాను అనమాట. తీసుకొని వచ్చేసరికి ఇంటికి దగ్గర దగ్గర మూడైంది టైము. ఈరోజు ఉదయం నుంచి మూడు వరకు ఒక్కటే పని అయిపోయిందనమాట. అస్సలు రెస్ట్ తీసుకోవడానికే లేదన్నట్లేదు. మధ్యాహ్నం పడుకున్నాను కానీ ఒక పది నిమిషాలు, ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే ఆ నిద్ర కూడా రాదు, ఏదో ఒక సౌండ్ చేస్తూనే ఉంటారనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ కూరకైతే టమాటాలు కూడా వేసాను. టమాటా కొంచెం బాగా దగ్గరికి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇక్కడ కూడా టమాటా రైస్కు టమాటాలు వేసాను. టమాటాలు మెత్తగా ఉడికిపోవాలన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉగ్గాని చేశాను. కొన్ని సామాన్లు ఉన్నాయి కడగాల్సినవి. అలాగే ఇంకా పూజ కూడా మొత్తం పనులు అయితే అయిపోయాయి. ఈ వంట పని ఒకటి ఉందన్నమాట.
టమాటాలు బాగా దగ్గరికి మగ్గిపోయాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయిన తర్వాత కూరలో ఇంకా ఉప్పు, కారము, పసుపు, ధనియా పౌడరు, కొబ్బరి పొడి ఇవన్నీ వేసేసి మనం ముందుగానే ఒలిచి పెట్టుకున్న మట్టికాయలు అయితే కడిగి వేసేసుకోవాలి. ఇక్కడ కూడా టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోయాయి అన్నమాట దగ్గరికి. ఇందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా వేయించుకొని, చెప్పాను కదా ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ అంతే అనమాట. ఉంటే గరం మసాలా ఇలాంటివి కూడా వేసుకోవచ్చు, నేనైతే ఏం వేయను. ఆల్రెడీ నెయ్యి వేసాను, తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసాను కాబట్టి ఆ స్పైసీనెస్ అనేది బాగా సరిపోతుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను కదా, ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇదిగోండి ఇందులో ఉప్పు వేసాను. ఇంకా టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం వేసుకోవాలి. నేనైతే ఒక రెండు స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను. ఇది ఎక్కువ కారం ఉండదన్నమాట, మాది కొంచెం తక్కువగానే తింటాం కాబట్టి మిరపకాయలు తీసుకొని పట్టించుకునేది కారం వచ్చేసి. ఇంకా పసుపు, ధనియా పౌడరు, అలాగే కొంచెం ఇదిగోండి ఎండు కొబ్బరి పౌడర్ వేస్తే కొంచెం గ్రేవీ లాగా వస్తుందన్నమాట. మా ఇంట్లో ఏ కూర చేసినా కూడా గ్రేవీ కావాలి. నాకేమో గ్రేవీ ఉంటే అస్సలు తినాలనిపించదు, తప్పదు. ఇంకా నా ఒక్కదాని కోసం చూసుకుంటే ఇంకా పిల్లలందరూ ఇబ్బంది పడాల్సి వస్తుంది. వాళ్ళందరి కోసం వాళ్ళకి నచ్చినట్టే చేస్తాను. నేను వచ్చేసి ఓన్లీ ఈ ముక్కలు ఒకటి వేసుకొని తింటాను అనమాట, ఆ గ్రేవీ లాంటిది ఏం వేసుకోను. ఇంకా అన్నీ వేసాం కదా, మట్టికాయలు కూడా వేసేసి కలిపి ఇంకా తగినంత వాటర్ వేసేసి ఒక రెండు మూడు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మెత్తగా ఉడకాలి మా వాళ్ళకి, పూర్తి మెత్తగా చేతితో పట్టుకుంటే మెదిగిపోయేలాగా ఉండాలన్నమాట. నాకేమో కొంచెం మామూలుగా ఉన్న తింటాను, నార్మల్గా ఉడికినా చాలు అనమాట. మా వాళ్ళకి మాత్రం మెత్తగా ఉడికిపోవాలి. ఇంకా నీళ్ళు అయితే వేసేసాను కదా కలిపి, ఇంకా మూత పెట్టి ఒక రెండు మూడు విజిల్స్ అయితే పెట్టేస్తాను. కూర అయిపోయిన తర్వాత ఇంకా దాన్ని వేరే గిన్నెలో తీసి పెట్టేసి అదే కుక్కర్లో రాగి ముద్ద చేయాలి. ఇంక ఇదిగోండి ఇది టమాటా రైస్కి వచ్చేసి టమాటాలు బాగా ఉడికిపోయాయి. వ్లాగ్ కొంచెం కన్ఫ్యూజ్ లాగా ఉంటుంది, నేను రెండు ఒకటేసారి షూట్ చేశాను అనమాట. సపరేట్ సపరేట్గా పెట్టింటే బాగుండేది. ఇంక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇప్పుడు ఇది బాండి పతలాగా ఉంది కాబట్టి కొంచెం తొందరగా ఈజీగా మాడిపోతున్నాయి కాబట్టి చూసుకొని చూసుకొని చేసుకుంటున్నాను. తీసుకోవాలి అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు అనమాట. ఇంకా సామాన్లు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసినప్పుడు తీసుకుంటాను ఖచ్చితంగా ఒకటి మంచిది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఇది బాగా కలిపేసి పచ్చివాసన పోయిన తర్వాత ఇదిగోండి ఇందులో ధనియా పౌడరు, కొంచెం కారము, పసుపు పసుపు వేసాను. ఇదిగోండి కొంచెమే కారం వేసాను, ఒక స్పూన్ నిండా కూడా వేయలేదు. తర్వాత ఉప్పు వేసాను. ఇవన్నీ వేసి కలిపి ఇంకా వండిన అన్నం అయితే వేసేస్తాను అనమాట. మామూలుగా ఇలానే చేసి వాటర్ వేసేసి మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, ఇవి వేసేసి మామూలుగా కలర్ రైస్ లాగా పలావ్ లాగా చేసుకుంటే టమాటా పులావ్ లాగా అవుతుంది. ఇలా చేస్తే కొంచెం టమాటా రైస్ లాగా, అంటే రెండు ఒకటే ఉంటాయి అనుకోండి. ఏమో నేనైతే ఇలానే చేస్తాను, ఒక్కోసారి అలా కూడా చేస్తాను అనమాట టమాటా పులావ్ లాగా. ఇంకా అన్నం అనేది ఉదయాన్నే వండి పెట్టానని చెప్పాను కదా, ఆ అన్నం అయితే వేసేసాను. ఇంకా అన్నం వేసి అంతా బాగా కలిపేసి ఫైనల్ టచ్లో ఇంకా నిమ్మకాయ పిండి కొత్తిమీర చల్లేస్తాను అనమాట.
మా చిన్నోడికి పెద్దోడికి ఫేవరెట్, బాగా తింటారు వాళ్ళిద్దరూ. కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను, ఉంటే మళ్ళీ పిల్లలు సాయంత్రం వచ్చిన తర్వాత అడుగుతారు అని. నా కూతురు మాత్రం తినలేదన్నమాట ఇది. తను ముందు రోజు చేసిన పప్పు కొంచెం ఉండే, దాన్ని కడిగేయకుండా పెట్టి సరిపోయిందనమాట. ఫ్రిడ్జ్లో పెట్టున్నాను. ఈ మధ్య ముందు రోజు చేసినవి ఏవి తినట్లేదు అనమాట, అంటే అసలు చేయట్లేదు ఎక్కువ కూడా, ఎప్పటికెప్పటికే చేసుకుంటున్నాను, తినకూడదు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అని చెప్తున్నారు కదా అనేసి. కాకపోతే కొంచెం మిగిలింది చూద్దాంలే అన్నట్లు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఈరోజు పనికి వచ్చిందనమాట. టమాటా కూర ఉదయం చేశాను అన్నాను కదా, తను తింటుంది మామూలుగా అయితే. కాకపోతే అందులో కొంచెం మెంతి కూర కొత్తిమీర అనేది ఎక్కువ వేసి చేశాను, బాగుంటుంది అనేసి. ఇంకా ఆమె తినకుండా మధ్యాహ్నం నిన్న పప్పు ఉంటే వేడి చేసిస్తే అదే తినేసింది, అన్నం పప్పు మామిడికాయ పచ్చడి వేసుకొని. వీళ్ళిద్దరు మాత్రము టమాటా రైస్ తిన్నారు. మా చిన్నోడు టమాటా రైస్ తిని రాగి ముద్ద కూడా తిన్నాడు అనమాట. రాగి ముద్ద మా ఇంట్లో నేను మా చిన్నోడే తినేది. ఇంకా నిమ్మకాయ పిండాను, కొత్తిమీర వేసాను, అంతా కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అంటే అన్నం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గించుకొని కొత్తిమీర వేసి నిమ్మకాయ పిండి ఇంకా అవి వేసాక స్టవ్ ఆఫ్ చేసేస్తే టమాటా రైస్ వేడివేడిగా రెడీ అయిపోతుంది. బాగుంటుంది, పుల్ల పుల్లగా స్పైసీగా, గీ ఫ్లేవరు, మిరియాలు ఇవన్నీ వేస్తాను కాబట్టి చాలా బాగుంటుంది. ఎక్కువైనా చేశాను. ఇంక ఇదిగోండి ఇంకో కూర అయితే అయ్యింది, టమాటా రైస్ కూడా అయ్యింది. తర్వాత రాగి ముద్ద కోసం పెట్టేశాను అనమాట. ఇక్కడ రాగి పిండి తీసుకుని అందులో నీళ్ళు వేసి కలిపి పెట్టేశాను. ఇంక ఇదిగోండి మట్టికాయ కూర కూడా రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఉన్నది తీసి ఇలా గిన్నెలో వేసి పెట్టేశాను అనమాట. అదే కుక్కర్లో కడిగి ఆ అన్నమే ఉంది కదా, ఆ అన్నమే వేసి కొంచెం నీళ్లు వేసి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టాను. అన్నం ఫస్ట్ మెత్తగా అయిన తర్వాత రాగి పిండి వేద్దాంలే అనేసి కొంచెమే చేశాను అనమాట. నేను మా చిన్నోడు ఇద్దరికి పర్ఫెక్ట్ కరెక్ట్ సరిపోయింది రాగి ముద్ద. ఇంక ఈరోజు మధ్యాహ్నానికి అయితే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, ఒక మట్టికాయ కూర తప్ప. టమాటా రైస్ చేశాను కదా మా చిన్నోడు ఇప్పుడు మధ్యాహ్నము రాగి ముద్ద కొంచెము టమాటా రైస్ కొంచెం తిని మళ్ళీ సాయంత్రం అదే నైట్ టైంలో టమాటా రైస్ ఉన్నది తిన్నాడు అనమాట. వాడికి బాగా ఈ మధ్య ఫేవరెట్ అయిపోయింది. రాగి ముద్దకు పెట్టాను, అన్నం ఉడుకుతుంది. ఇంకా అది అదే నీళ్ళు వేసి పెట్టాను కదా, కొంచెం మెత్తగా ఉడికితే అది దింపేసి రాగి పిండి వేసి అది కలిపి మళ్ళీ ఒక రెండు విజిల్స్ పెట్టేశాను. మామూలుగా హై ఫ్లేమ్లోనే పెట్టేసి ఒక రెండు విజిల్స్ పెట్టేస్తే పచ్చి వాసన అనేది పోతుంది అనమాట. రాగిపిండి వాసన పోయి మంచిగా ఉడుకుతుంది. ఇదిగోండి బాగా రెడీ అయిపోయింది అనమాట. ఇది వేడి వేడిగా ఉంది. ఇంక ఈరోజు మధ్యాహ్నం వచ్చేసి స్పెషల్స్ ఇవి అనమాట. రాగి ముద్ద, వైట్ రైస్, టమాటా రైస్. రైస్లోనే మూడు రకాలు చూడండి. అలాగే మట్టికాయ కూర, టమాటా కూర, పెరుగు. రాగి ముద్ద పెరుగు కాంబినేషన్ బాగుంటుంది. ఇంక ఇదిగోండి రాగి ముద్ద అయ్యింది, మట్టికాయ కూర అయ్యింది, అన్నం అయ్యింది, టమాటా రైస్. అంటే అన్నం ఉదయం వండినేదేలేండి. ఇదిగోండి టమాటా రైస్ చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా ఉందన్నమాట. నేను కొంచెమే పెట్టుకొని తిన్నాను టమాటా రైస్, రాగి ముద్ద చేసుకున్నాను అనేసి. ఇంకా అన్నీ అయితే ఇలా రెడీ అయిపోయాయి. పిల్లలు వచ్చేదే ఆలస్యం అనమాట.
వేడి వేడిగా పెట్టేస్తే కడుపు నిండా తింటారు ఈరోజు నా కూతురు తప్ప. ఆమెకు చెప్పాను కదా ఈ రైసు రాగి ముద్దలు ఇలాంటివి ఏమీ నచ్చవు, అన్నం పప్పు ఉన్నా తింటుంది. తను అన్నం పప్పు మామిడికాయ పచ్చడి వేసుకొని తిని పెరుగన్నం తినిందనమాట. వీళ్ళిద్దరు మాత్రము చిన్నోడు ఇలా టమాటా రైస్ రాగి ముద్ద, పెద్దోడు కూడా తిన్నాడు రాగి ముద్ద, వాడు టమాటా రైస్ ఒకటి తిన్నాడు, తర్వాత కర్డ్ రైస్ తిన్నాడు అనమాట. ఇంకా అంతే, ఈరోజు వచ్చేసి వ్లాగ్ అయితే ఇంతే ఉంది. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మా ఇంట్లో మధ్యాహ్నం స్పెషల్స్ ఇవే. ఈరోజు చెప్పాను కదా, ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు వరకు ఒక్కటే పని, అసలు ఒక పది నిమిషాలు ఖాళీగా కూర్చుందాం అనడానికే లేదు. ఉదయం కూరగాయలు సర్దుకోవడము, మళ్ళీ వంట చేయడము, పిల్లలు స్కూల్ దగ్గరికి వెళ్ళడం, ఇలా అయిపోయిందనమాట ఈరోజంతా.